Audio Jungle.
అందరికీ నమస్కారం అండి. నా పేరు బోల్పల్లి సుబ్బలక్ష్మి, నర్సీపట్నం మున్సిపల్ చైర్పర్సన్. ఈ నెలలో మాకు ఈ నెలలో ముప్పై ఒకటిని మాకు ఎజెండా మీటింగ్ ఉంటుంది. ఆ ఎజెండా మీటింగ్కి నేను అంటే బడ్జెట్ సమావేశానికి అయితే నేను సంతకం చేశాను. బడ్జెట్ సమావేశం సంతకం చేసి ఎప్పుడు ఇరవై మూడునే చేశాను నేను బడ్జెట్ సమావేశం సంతకం. ముప్పై ఒకటి మీటింగ్కి నేను టైము పెట్టిందని నేనే. కానీ ఏంటంటే మన మన్మోహన్ సింగ్ గారు చనిపోయిన కారణం వల్ల సంతాపన దినాలు ఒకటి ప్రకటించారు. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రకటించారు. అయితే మన నర్సీపట్నంలో స్పీకర్ గారు కూడా మాకు ప్రకటించింది స్పీకర్ గారే, అయ్యన్న పాత్రుడు గారు. అయితే నేను ఏం చేశానంటే మున్సిపాలిటీ సమావేశం ఆఫ్ చేయండి, ఒకటో తారీఖు వరకు ఆఫ్ చేస్తే రెండో తారీఖుని మూడో తారీఖుని స్పీకర్ గారిని పిలిపి మనం మీటింగ్ పెట్టుకుందాము అనేసి అంటే, లేదమ్మా స్పీకర్ గారు వస్తానన్నారని మా కమిషనర్ గారు సురేంద్ర గారు చెప్పారు. చెప్తే అలా కాదండి, మరి ఆ రోజు మీరు మీరు ప్రమాణ స్వీకారం చేయకూడదు, బొక్కేలు ఇవ్వకూడదు, సాల్వలు చేయకూడదు అని చెప్పారు. కాబట్టి ఆ ఒక్కరోజు ఆపేస్తే గౌరవనీయులైన స్పీకర్ గారిని గౌరవించాలి అంటే చాలా మంచిగా గౌరవించాలి కదా, ఒకటో తారీఖున రెండో తారీఖున పెట్టుకుందామని నేను చెప్పాను. ఆ మాట వినకుండా అతను ఏంటంటే మీటింగు పెట్టేస్తాను పెట్టేశారు. అంటే పెట్టేసిన తర్వాత స్పీకర్ గారు చెప్పింది చెప్పడంలో ఏంటంటే, వారం రోజులు ముందుగానే నేను మున్సిపాలిటీ కమిషనర్కి లెటర్ ఇచ్చాను, నేను వస్తున్నట్టు నేను తెలియపరిచాను అనేసి అతను అంటున్నారు. కానీ మాకెవరికి తెలియపరచలేదు కమిషనర్ గారు. అయితే కౌన్సిలర్ కూడా తెలియపరచలేదు. అంటే నాకు ఆ రోజు ఏంటంటే ఎవరికి తెలియపరచలేదు కదా, ఎందుకంటే హంగామా ఆపేయమని అయితే నేను కండిషన్గా చెప్పి నేను ఒక లెటర్ కూడా పంపించాను అతనికి. పంపించాను, చేతికి కూడా ఇచ్చాను లెటరు, ఆన్లైన్లో చేశాను, చేతికి కూడా ఇచ్చాను. అలా కౌన్సిలర్ పంపించాను, అలాగ మీడియా మీడియా బ్రదర్స్ పంపించాను, అందరికీ పంపించాను. అయినా సరే అతను ఆపలేదు. కానీ అంటే మీటింగ్లో స్పీకర్ గారు అన్నది ఏంటంటే, నేను ఈ వేళ ప్రమాణ స్వీకారం చేయడానికి వచ్చాను, బడ్జెట్ విషయం అదే మాట్లాడటానికి కానీ దేనికి మాట్లాడడానికి కాదు, కానీ ప్రమాణ స్వీకారం చేయడానికి వచ్చాను. నేను వచ్చే ముందు నేను చైర్పర్సన్ గారు నాకు ఆహ్వానం పలకాలి, పలకలేదు అనేసి అతను అంటున్నారు. అని నాకు తెలియలేనిది నేను ఎలా పలుకుతానండి? అతను నాకు తెలియపరచాలి కదా, తెలియపరచలేదు కమిషనర్ గారు, నాకు తెలియపరచలేదు, అందుకని నేను వెళ్ళలేదు. ఎప్పుడు విమర్శలు చేసిందంటే నేను ఒక దళిత మహిళని విమర్శలు చేస్తున్నారా, నా ఎందుకు చేస్తున్నారు అంటే ఇది నాకు శాడిస్తనం చూ చూపిస్తున్నారు కమిషనర్ గారు. అది కరెక్ట్ కాదండి. కమిషనర్ గారి గురించి మాట్లాడాలంటే చాలా ఉన్నాయి. ఎందుకంటే నేను ఒకసారి మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి నేను కమిషనర్ గారి గురించి నేను అందరికీ చెప్పాలని కూడా నా మనసులో ఉంది, నేను చెప్తాను. ప్రస్తుతానికైతే నేను ఇప్పుడు నేను చేసింది తప్పు కాదు కాబట్టి నేను మరలా నేను కమిషనర్ గారి మీద కలెక్టర్ గారికి లెటరు నేను జారీ చేయవలసి వచ్చింది, కంప్లైంట్ చేయవలసి వచ్చిందండి. అప్పుడు అప్పుడు కమిషనర్ మీద కంప్లైంట్ చేయడానికి వచ్చానండి కలెక్టర్ గారికి. ఇదండి జరిగిన విషయం.
మా నర్సీపట్నం మున్సిపాలిటీ కౌన్సిలర్స్ మేము, మా చైర్పర్సన్ తను. అయితే మా నర్సీపట్నం మున్సిపాలిటీలో ఏంటంటే రాష్ట్రంలో ఉన్నటువంటి మున్సిపాలిటీకి విరుద్ధంగా ఇక్కడ ప్రవర్తించడం జరుగుతుంది. అలాగే రూల్స్ విరుద్ధంగా కూడా మా కమిషనర్ గారు యాక్టింగ్ చేస్తున్నారు. దానికి ఉదాహరణగా ఏంటంటే మా నర్సీపట్నం ఎమ్మెల్యే అలాగే రాష్ట్ర శాసనసభ స్పీకర్గా అయినటువంటి అయ్యన్న పాత్రుడు గారు మా కౌన్సిల్ సమావేశానికి హాజరవుతున్నారు. ఆయన ఎక్స్ అఫీషియో మెంబర్గా ఆ రోజు ప్రమాణ స్వీకారం చేయడం జరుగుతుంది ముప్పై ఒకటో తారీఖున అనే విషయం కమిషనర్ గారు అయ్యన్న పాత్రుడు గారు మాట్లాడుకున్నారంట. ఆ విషయం మా కౌన్సిల్ మెంబర్స్ కానీ కౌన్సిల్ చైర్పర్సన్ కానీ ఎవరికి ఆ విషయాలు ఏమి తెలియవు. ఏదైతే సమావేశం ముందుగా ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగో తారీఖు నిర్వహించాలని అనుకున్నారో, ఏదైతే మాకు ఎజెండా పంపించారో దాని ప్రకారంగా మేము ప్రిపేర్ అయ్యి ఉన్నాం రావటానికి. కాకపోతే అదే టైంలో ఏ డాక్టర్ మన్మోహన్ సింగ్ మాజీ ప్రధానమంత్రి గారు చనిపోవడం, ఆ దాని విధంగా మన సెంట్రల్ గవర్నమెంట్ వారు దానికి సంతాప దినాలు ప్రకటించడం జరుగు జరిగింది. అయితే ఆయన మీద ఉన్నటువంటి ఆయనకి గౌరవం, ఆయన సేవలకి ఒక మనం గౌరవం ఇవ్వాలి కాబట్టి ఆ ఒకరోజు పోస్ట్ పోన్ చేసి నెక్స్ట్ డే పెట్టమని చెప్పేసి గౌరవ చైర్పర్సన్ గారు చై కమిషనర్ గారికి లెటర్ పెట్టడం జరిగింది. అయితే కమిషనర్ గారు తను ఏదైతే పెట్టారో ఆ లెటర్ని మినిమం కూడా కన్సిడర్ చేయకుండా ఆయన సొంత ఎజెండాతో సొంత నిర్ణయాలతో కేవలం ఎవరైతే అయ్యన్న పాత్రుడు గారు చెప్పారో ఆయన మాటనే పాటించుకుంటూ మరుసటి రోజు ఆయనే వచ్చి సమావేశం పెట్టడం, ఆయనే ప్రమాణ స్వీకారం చేసి ఎక్స్ అఫీషియో మెంబర్గా ఎన్నికవ్వడం, ఇవన్నీ కూడా వాళ్ళే ఎవరైతే టీడీపీ క్యాడర్ ఉందో వాళ్ళ సమక్షంలో చేసుకోవడం జరిగింది. గౌరవ ఎవరైతే కమిషనర్ గారు ఉన్నారో ఆయన కనీసం గౌరవ సభకు కానీ లేకపోతే సభ్యులకు కానీ లేకపోతే రూల్స్కి కానీ గౌరవం ఇవ్వకుండా ఆయన ఎంటొద్దు పో ఒంటెద్దు పోకడగా ఆయన వెళ్ళిపోతూ అక్కడ పక్షపాతంగా, అంటే ఎవరైతే టీడీపీ సభ్యులు ఉంటారో ఎవరైతే టీడీపీ క్యాడర్ ఉంటారో వాళ్ళకే గౌరవం ఇవ్వడం, వాళ్ళకే అనుకూలంగా పనులు చేయడం, ఎవరైతే వైసీపీ కౌన్సిలర్స్ ఉన్నారో మామూలుగా నెగ్లెక్ట్ చేయడం, కనీసం మేము చెప్తున్నటువంటి మా తాలూకా లెటర్ని కూడా మినిమం కన్సిడరేషన్ చేయకుండా ఆయన వన్ సైడ్గా ప్రవర్తించడం అనేది చాలా బాధాకరమైన విషయం. కౌన్సిల్లో చైర్పర్సన్ లేకుండా వాళ్ళే సమావేశం నిర్వహించేసుకొని ఎజెండా ఆమోదం అయిపోయిందని అన్ని విధాలు వాళ్ళే మాట్లాడేసుకొని వెళ్ళిపోతే అక్కడ ఉన్న చైర్పర్సన్కి ఏం విలువ ఇచ్చినట్టు, ఆ హాల్కి ఆ కౌన్సిల్కి ఏం విలువ ఉన్నట్టు. కాబట్టి ఇలాంటివన్నటువంటి చాలా తప్పుదాలు. ఇది ఒక ఉదాహరణ మాత్రమే. కమిషనర్ గారు ఏదో పార్టీ కార్యకర్తగా ప్రవర్తిస్తున్నారు, ఒక పార్టీ చెప్పినటువంటి లైన్లో వెళ్ళిపోతున్నారు. కానీ ఆయన ఒక అధికారని, ఎంటైర్ మున్సిపాలిటీకి ఒక అధికారని ఇలాంటివేవి కూడా ఆయన ఆలోచించకుండా ప్రవర్తిస్తూ ఆయన తీరు మాకు చాలా క్షోభకు గురి చేసింది. మా నర్సీపట్నం కౌన్సిలర్స్ని కాదండి అవమానించినట్టు, ఎంటైర్ మున్సిపాలిటీ ఎవరైతే ఉన్నారో మొత్తం మున్సిపాలిటీ తాలూకు ప్రజలందరినీ కూడా అవమానించినట్టే. మా కౌన్సిల్ని తప్పుదారి పట్టించి ఆయన ఈ విధంగా ప్రవర్తించడం కరెక్ట్ కాదు. కాబట్టి ఆయన శాఖాపరమైనటువంటి చర్యలు తీసుకోమని చెప్పేసి మేము గౌరవ కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి రావడం జరిగింది. అది ఇవ్వడం కూడా జరిగింది.
ఇంకొక విషయం అండి, ఇది ఇది నాకు కమిషనర్ గారు పంపించిన లెటర్ అండి. అంటే మన మా గవర్నీలు స్పీకర్ గారు వస్తున్నట్టు అతను ముప్పై ఒకటి మీటింగ్ అయితే నాకు ముప్పైని పంపించినట్టు ఇచ్చారండి. కానీ నాకు ముప్పైని పంపించలేదండి. ఇది అయితే పక్కా అబద్ధం. ఇదంటే నాకు ముప్పై ఒకటినే ఉదయం తొమ్మిది ముప్పై ఐదు నిమిషాలకి ఇచ్చారు. నేను వెంటనే ఫోన్ చేసి కూడా అడిగాను, ఏంటండి అతను వస్తుంటుంటే ఈ రోజు ఏంటి నాకు లెటర్ ఇవ్వడం, మీరు ముందుగా రోజు తెలియపరచాలి కదని కూడా చెప్పారు. సరే సరే అమ్మా సరే సరే సమాధానం అయితే మటుకు అలా ఉందండి. అంటే ఇంతవరకు నేను నాకు ఎందుకు ఇలా చేస్తున్నారు అన్నది నాకు అర్థం అవట్లేదు. నిన్న గవర్నీయులైన స్పీకర్ గారు అన్న మాటలను బట్టి నేనే అతనికి వెళ్ళి నేను స్వాగతం ఇవ్వలేదన్నది కరెక్ట్ కాదు కదా. నాకు అది చెప్పలేదు, నేను ఎలాగెళ్తానండి, ఇది కరెక్ట్ కాదు. అతను అలాగండు, మళ్ళీ నా మీద చర్య తీసుకుంటానండము. అది ఆ విషయంలో మట్టుకు నేను చాలా బాధపడుతున్నానండి. నేను కేవలం నన్ను ఒక మున్సిపల్ ఆఫీస్లో నన్ను ఒక చైర్పర్సన్గా చూడలేదు. చాలా ఒక దళిత మహిళ అనేది ఏంటో అసలు నేను అది ఎత్తకూడదు, అసలు నేను ఆ నా క్యాస్ట్ అన్నది నేను ఎత్తకూడదు. కానీ వాళ్ళు ఎందుకు లోకు చేస్తున్నారు అన్నది నాకైతే అర్థం లేదు. దీని మీద అయితే మరి నేను మరలా నేను ప్రెస్ మీట్ పెట్టి నేను మరలా కమిషనర్ గారి ఉండి ఫస్ట్ నుండి ఏం జరిగిందో నేను ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ నేను ఇస్తానండి. ఈ విషయంలో ఎంతవరకు నేనైతే ఊరుకుండేదే లేదు, నేను తగ్గేదే లేదండి. ఎందుకంటే నాకు తప్పు లేదు, నేను తగ్గను. నమస్తే అండి.